సీనియర్ ప్రొఫెసర్ల పదోన్నతుల్లో అక్రమాలు జరిగాయంటూ పలు దినపత్రికల్లో వస్తున్న వార్తలు నిరాధారమైనవని ఉస్మానియా విశ్వవిద్యాలయం స్పష్టం చేసింది. యూజీసీ నిబంధనలకు అనుగుణంగానే పదోన్నతుల ప్రక్రియ జరిగిందని తేల్చి చెప్పింది. జీవో నెంబర్ పదిహేనును అనుసరించి యూజీసీ నియమ నిబంధనలను తూచా తప్పకుండా పాటించామని రిజిస్ట్రార్ లక్ష్మీనారాయణ వివరించారు. ఏవైనా అనుమానాలుంటే యూజీసీ నిబంధనలను ఒకసారి పరిశీలించుకోవచ్చని సూచించారు.
తర్వాత డీన్ కూడా, ఆ డీన్ కూడా ఎలిజిబుల్ ఉన్న డీన్స్ నా డిపార్ట్మెంట్లలో వాళ్ళకు కూడా టెన్ ఇయర్స్ ఉన్న డీనే ఉండాలి, టెన్ ఇయర్స్ కంటే తక్కువ వాళ్ళని కూడా పిలుస్తారు. వాళ్ళందరూ గురించి చూసుకున్నాక మనకు వచ్చిన రివ్యూ పేపర్స్ వాళ్ళకి చూపించడం జరుగుతుంది. వాళ్ళు చూసిన తర్వాత ఇవన్నీ కరెక్టే ఉన్నది, రివ్యూ కరెక్ట్ చేసిన తర్వాతనే ఇంటర్వ్యూకి ఎక్స్పర్ట్స్ కూడా వస్తారు. మన ఎవరైతే బీఓఎస్ ఇచ్చిన నెంబర్స్ పేర్లు ఉన్నాయో ఆ బీఓఎస్ ఇచ్చిన పేర్లనే అందులో నుండే మళ్ళీ ఒక ఎక్స్పర్ట్స్ కూడా పిలుస్తాం. మళ్ళీ ఈ రివ్యూ చేసిన వాళ్ళు వస్తారు ఒకరు, తర్వాత ముగ్గురున్న రిమైనింగ్ ఎక్స్పర్ట్స్ కూడా వస్తారు. వాళ్ళు ఏంటంటే వీళ్ళ ప్లాన్స్ ఏమున్నాయని ఇంటరాక్ట్ అవుతుంటారు అంతే. మీరు ఏం చేసిండ్రు, ఎక్కడ చేసిండ్రు, ఇంటర్వ్యూ లాగా ఇంటరాక్ట్ కూడా ఉంటుంది. ఆ ఇంటరాక్టివ్లో ఫ్యూచర్ స్కోప్ ఏంటిది అవన్నీ అడుగుతారు. సో దా పద్ధతి ప్రకారం సెలెక్ట్ చేసిన ప్రాసెస్ ఇది. సో దీనికి మెయిన్గా మేము కోరుకునేది ఏంటంటే, తర్వాత నిపుణులైతే ఏదైతే వాళ్ళు ఇంటర్వ్యూలో రికమెండ్ చేస్తారో దాని ప్రకారమే ఆర్డర్స్ చేయడం జరుగుతుంది. వాళ్ళందరికీ ఇవ్వాలని కూడా లేదు, వాళ్ళు అక్కడ చెప్పొచ్చు కూడా, మీ పేపర్స్ ఉన్నాయి కానీ మీ పేపర్సా కాదనేది కూడా అడుగుతారు. వాళ్ళు వాళ్ళ డౌట్స్ ఎక్స్ప్రెస్ చేసినాక వాళ్ళు ఉంటేనే ప్రాపర్గా ఉంటే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో అట్లాంటి దాంట్లో ఆ కమిటీ ఒకేసారి ఓకే అన్న తర్వాత దాని మీద సిగ్నేచర్స్ తీసుకొని వాళ్ళకి మాత్రమే promotion ఆర్డర్స్ చేయడం జరుగుతుంది. దాని ప్రకారం ఏంటంటే యూజీసీ నిబంధనల ప్రకారం ఏదైతే సెలక్షన్ కమిటీ వాళ్ళు ఒక్కసారి ఓకే అని అంటే దానికి మాత్రం మీరు కట్టుబడి ఉండాలి. దాని మీద హైకోర్టులో, సుప్రీంకోర్టులో ఆల్రెడీ కేసెస్ వేసి వాటి జడ్జిమెంట్ ఇచ్చారు. Selection committee is the main final authority, దాన్ని క్వశ్చన్ చేయడానికి కూడా లేదు అనేది ఒక జడ్జిమెంట్ కూడా వచ్చింది. సో అట్లాంటిది మేము మీడియా మిత్రులను కోరేది ఏంటంటే, ఇట్లాంటిది తప్పుడు సమాచారం ఏమైనా వచ్చినప్పుడు మీరు కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మరి ఒక్కసారి మీకు ఏమైనా డౌట్ ప్రజెంట్ ప్రింట్ చేసేటప్పుడు ఉస్మానియాలో ఉన్న అడ్మినిస్ట్రేటర్స్ని అడిగి దానికి రెస్పాన్స్ తీసుకొని రాస్తే బాగుంటుందని మా కోరిక.